Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందుల్లో రాజకీయం చేయాలి అంటే జైలుకు సిద్ధపడాల్సిందేనా? మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. గతంలో రాజకీయం చేయాలి అంటే అంత శ్రమ పడే పరిస్థితి కాదు. కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఆ తర్వాత వర్గ పోరాటాలు ఉండేటివి. ఒకరినొకరు రాజకీయంగా దెబ్బతీసే పరిస్థితి, ఒకరిని ఒకరు రాజకీయంగా హత్యలు చేసుకునే పరిస్థితి, ఒకరిని ఒకరు వాళ్ళ రాజకీయ సిద్ధాంతాల కోసం వాళ్ళను కనుమరుగు చేసే కాల పరిస్థితి అప్పట్లో ఉండేది. కక్షలు, కార్పణ్యాలు అప్పటి రాజకీయం. అన్ని జరిగినా కూడా అప్పటిలో పోలీసు వ్యవస్థ అంత చురుకుగా ఉండేది కాదు. కారణం ఏమిటి అంటే అప్పటికి ఇప్పటికి చాలా తేడా. పోలీసు వ్యవస్థ మారుతూ వచ్చింది. కానీ ఇప్పుడు రాజకీయ వ్యవస్థ కూడా మారింది. టెక్నాలజీ పెరిగే కొద్దీ టెక్నాలజీ పరంగా హత్యలు చేసే పరిస్థితులు వచ్చాయి. టెక్నాలజీ పరంగా ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలి అనే రాజకీయ కోణంలో రాజకీయ నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు. హత్య రాజకీయాలు ఫ్యాక్షన్ ఇవి లేవు. కేవలం తెలివితో తన ప్రత్యర్థిని హతమార్చే పరిస్థితి, తెలివితేటలతో తన ప్రత్యర్థిని ఏ విధంగా చంపాలి, ఏ విధంగా రాజకీయంలో రాణించకుండా దెబ్బతీయాలి, ఏ విధంగా జైల్లో పెట్టాలి, ఏ విధంగా ఆయన ఆర్థిక వనరులను దెబ్బతీయాలి, ఏ విధంగా ఆయనను మానసికంగా హింసించాలి అనే రాజకీయ పరిజ్ఞానం పెరిగింది. దీంతో పాటు కోర్టు వ్యవహారాల జోక్యం కూడా విపరీతంగా పెరిగింది. పోలీసు వ్యవస్థ అటు తర్వాత కోర్టు అంటే రాజకీయ నాయకులకు అది ఏదో పెద్ద దగ్గర సంబంధం ఉన్నట్లు ప్రస్తుత రాజకీయ పరిణామాలు మారుతూ ఉన్నాయి. అప్పట్లో హత్య చేయాలి అంటే కేవలం వర్గ పోరాటాల ద్వారా హత్య చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వర్గ పోరాటాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఏదో కొంతమందికి ఒప్పందాల రూపంలో ఇచ్చి ఆ ఒప్పందాల ప్రకారం వాళ్ళకు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి హత్య చేసే పరిస్థితి. మెయిన్ నాయకులు రంగంలోకి దిగరు. అంతా పక్క నుండే వాళ్ళతో, అధికారులతో, ఆ తర్వాత లాయర్లతో నడిపిస్తున్న పరిస్థితి. ఈ విధమైన పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అయ్యా, ఇదంతా సోది ఎందుకు చెప్తున్నా, అసలు విషయానికి రా అని మీరు అనొచ్చు. పులివెందుల్లో ఇటీవల కాలంలో ఓ జెండా విషయంగా రాద్ధాంతం జరిగింది.
అటు తెలుగుదేశం, ఇటు వైకాపా ఒకరినొకరు దూషించుకున్నారు, ఒకరినొకరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు. ఏమైంది? వైకాపా నేతలపై కేసులు పెట్టారు. ఆ కేసుకు సంబంధించి కొంతమంది జైళ్లలో ప్రస్తుతం ఉన్నారు. మరి కొంతమంది దారుణమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సిన స్థితిగతులు చోటు చేసుకున్నాయి. అంటే పులివెందుల్లో కూడా రాజకీయం చేయాలి అంటే జైలుకు వెళ్లాల్సిందేనా, జైల్లో శిక్షణ పొందాల్సిందేనా అన్న కోణంలో రాజకీయాలు కొనసాగుతూ ఉన్నాయి. నేను తెలుగుదేశం, అటు తర్వాత వైకాపా రెండింటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో తీస్తున్నా. అసలు ఒక టీచర్ లక్షణంగా ఆనందంగా ఉపాధ్యాయ వృత్తిని చేసుకోకుండా ఆయన రాజకీయంలోకి వచ్చాడు. ఆయన పేరు ఓ రసూలు. ఇప్పుడు నేను చూపిస్తున్న పక్క ఫోటోలో రెడ్ బాణం గుర్తు ఉంది కదా, ఆయన ఒక టీచరు. ఆనందంగా హ్యాపీగా జీవితం గడపాల్సిన పరిస్థితి. ఆయన పరిస్థితి ఇప్పుడు చూడండి, జైల్లో ఖైదీగా ఉండి ఏదో వింటూ ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. ఏమిరా ఈ కర్మ అనే సందేశం ఇస్తున్నట్లు ఉంది ఈ ఓ రసూలును చూస్తే. పాఠశాలలో చదువు చెప్పాల్సిన వ్యక్తి రాజకీయంలోకి వచ్చి ఈ విధంగా జైల్లో ఉండడం, ఇది రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోండి. అటు తర్వాత బెడ్ మీద ఆసుపత్రిలో పడుకొని ఉన్నాడు. ఈ ఫోటో కూడా చూస్తున్నారు కదా, ఈయన పులివెందుల మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్. వరప్రసాద్ అసలు ఆ చోటికి వెళ్ళడమే తప్పు అనుకోండి. అసలు ఆ జెండా పీకే జోలికి, ఆ జెండాలు గలాట జోలికి ఈయన municipal chairman, Pulivendula municipal chairman అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి లేదు. ప్రోటోకాల్ ప్రకారం ఆయన ఎక్కడ ఉండాలి, ఏ స్టేజ్లో ఉండాలి. కానీ ఆయన ఆ సంఘటనలో పాల్గొనడం వల్ల ఇప్పుడు ఆయన పరిస్థితి జైల్లో ఆయన ఏదో గుండెకు సంబంధించిన ఇబ్బందులు వచ్చాయి అని ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ విధమైన పరిస్థితి చోటు చేసుకుంది. రాబోయే రాజకీయం పులివెందుల్లో ఏ విధంగా ఉంటుందో, ఎవరు ఏ విధంగా జైలుకు వెళ్తారో, జైలుకు వెళ్లే విధంగా ఎటువంటి ప్లాన్లు వేస్తారో. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం 4 ఏళ్ల పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. ఆ 4 ఏళ్ల పరిస్థితిలో ఇంకా జైళ్ళ పరిస్థితి, జైల్లో ఉండాల్సిన పరిస్థితి, ఎవరు అనుభవించాల్సిన పరిస్థితి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటు తర్వాత కూటమి ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు కదా అనే సిద్ధాంతంతో వాళ్ళు కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎవరు? వైకాపా నేతలు. కూటమి ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు ఉంటుందో ఉండదో, రేపు వచ్చేది మేమే అధికారంలోకి అని వైకాపా నేతలు మీటింగుల మీద మీటింగులు పెట్టుకొని చెబుతూ ఉన్నారు. అంటే అప్పటి రాజకీయానికి ఇప్పటి రాజకీయానికి తేడా ఏంటి అంటే, రాజకీయం చేస్తే జైల్లో ఉండడానికి సిద్ధపడాల్సిందేనా, జైల్లో శిక్షణ పొందాల్సిందేనా అన్నదే నా ఈ చిన్న వీడియో. నమస్తే.